అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కూడా అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి ఒకేసారి రెండు పథకాల డబ్బులు, అంటే దాదాపు ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా పదకొండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారనమాట. ఇక ఇప్పటికే ఈ పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక వారు వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క పథకాలను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా వారికి మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే మీకు ముందుగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి. తర్వాత మనకు annadata sukibhava నిధులు అయితే విడుదలవుతాయి అన్నమాట. ఆ వివరాలన్నీ కూడా మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. చాలామంది చూసి చూడకుండా వెళ్ళిపోతున్నారు, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది మన ఛానల్. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే మన ప్రధానమంత్రి మోదీ గారు మనకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట.
ఇక చాలామంది ఏంటంటే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్నా కూడా కొన్ని మిస్టేక్స్ అయితే చేస్తున్నారనమాట. ప్రతి ఏడాది కూడా మనకు ఇదే విధంగా అవుతుంది. చాలామంది కొన్ని మిస్టేక్స్ చేయడం వల్ల ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కావట్లేదు. ఇక కాబట్టి మనకేంటంటే అటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటూ ఉన్నాయి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది ప్రతి ఒక్క రైతుకు కూడా అందాలని మనకు నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ముందుగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బుల విడుదలకైతే రంగం సిద్ధం చేశాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు annadata sukibhava కంటే ముందే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, విసుక్కోవద్దు, ఎందుకు ప్రతి వీడియోలో చెప్తున్నాడని. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా తెలియాలి, మన దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు ఉన్నారు. ఇక దాదాపు తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయన్నమాట. ఇక ఈ తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మనకు తెలుసుకోవాలి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని. ఇక మన ప్రధానమంత్రి మోదీ గారు రేపైతే మనకు మహారాష్ట్రలో అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మనకు సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను అయితే అందిస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత డబ్బులను అయితే విడుదల చేయాల్సిందనమాట. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు పద్దెనిమిదో విడతకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రేపైతే మనకు ఈ ఈ సమయానికి మనకు రేపైతే రేపు పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులను అయితే విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ముందుగా ఆ రైతుల ఖాతాల్లోకి అయితే యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ అయిపోతాయి. తర్వాత మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా annadata sukibhava పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే తప్పకుండా దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తులు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి ఎవరైనా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తు చేసుకుని మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకుంటే మీకు తప్పకుండా అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే జమ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రైతులకు సంబంధించి పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకం డబ్బులు ముగిసిన వెంటనే కూడా మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించిన తొలి విడత నిధులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయాల్సి ఉన్నా కూడా నిధుల కొరత వల్ల అయితే విడుదల చేయలేకపోయారు. ఇప్పుడు తాజాగా మనకు అన్నీ కూడా క్లియర్ అయ్యాయి కాబట్టి మనకు ఈ యొక్క annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ ఇచ్చారో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి మనకు ఏదైతే ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం తొలి విడత annadata sukibhava తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. ఇక ఈ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే శరవేగంగా జరుగుతున్నాయి. ముందుగా పీఎం కిసాన్ డబ్బులు అయితే రేపటి నుంచి జమ అయిపోతుంది. తర్వాత మనకు ఈ annadata sukibhava తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకోండి, మీకు అమౌంట్ అనేది జమ కాబోతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులను అయితే విడుదల చేస్తూ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రేపైతే ముందుగా మనకు ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతుంది. తర్వాత ఏంటంటే మీకు ఈ యొక్క ఏదైతే annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులు ఉందో ఆ డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. మీరు చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద మనకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలే కాకుండా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు సంబంధించినప్పుడు కూడా రైతులకైతే మనకు పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తాయన్నమాట. ఈ విధంగా మనకు రైతులకు ఎప్పటికప్పుడు సహాయం అందుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎప్పటికప్పుడు మీరు వివరాలన్నీ కూడా తెలుసుకుంటూ ఉండాలంటే మీరందరూ కూడా ఈ విధంగా మీరు అప్డేట్ అనేది చేసుకోవాలన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి.